Welcome to VedhikaTV. నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈరోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. ప్రముఖ భారతీయ సినీ దిగ్గజం బాలీవుడ్ లెజెండ్ ధర్మేంద్ర కన్నుమూశారు. హిందీ చిత్రసీమను సుదీర్ఘ కాలం పాటు ఏలిన బాలీవుడ్ స్టార్ ధర్మేంద్ర ఇక లేరన్న వార్త అభిమానులను తీవ్ర విషాదంలో ముంచెత్తింది. భారతీయ చిత్ర పరిశ్రమపై తనదైన ముద్ర వేసిన ధర్మేంద్ర మృతితో భారతీయ చిత్ర పరిశ్రమలో ఒక శకం ముగిసినట్టయింది. ధర్మేంద్ర గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ముంబైలోని బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో ఎనభై తొమ్మిదేళ్ల వయసులో ధర్మేంద్ర తుది శ్వాస విడిచారు. షోలే సినిమాతో దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోని అభిమానులను ఉర్రూతలూగించిన సినీ దిగ్గజం ఇక లేరన్న వార్త అభిమానులను అత్యంత విషాదంలో నింపేసింది. యాక్షన్ కింగ్ గా, బాలీవుడ్ హీమ్యాన్ గా అభిమానుల గుండెల్లో చెరగని ముద్ర వేసిన ధర్మేంద్ర సోమవారం అశేష అభిమానులను దుఃఖ సాగరంలో ముంచి వెళ్లిపోయారు. హీమ్యాన్ ధర్మేంద్ర మృతితో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీని విషాదం చుట్టుముట్టింది. తమ అభిమాన హీరో ధర్మేంద్ర మరణంతో కోట్లాది మంది అభిమానులు శోక సంద్రంలో మునిగిపోయారు. తమ అభిమాన హీరోని చివరిసారిగా దర్శించుకునేందుకు వేలాదిగా తరలివచ్చారు అభిమానులు, సినీ ప్రముఖులు, క్రీడాకారులు, రాజకీయవేత్తలు బాలీవుడ్ లెజెండ్ కి కన్నీటి వీడ్కోలు పలికారు. ధర్మేంద్ర అసలు పేరు ధరమ్ డియోల్. పూర్తి పేరు ధర్మేంద్ర కేవల్ క్రిషన్ డియోల్. డిసెంబర్ ఎనిమిదవ తేదీన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పంజాబ్లో ధర్మేంద్ర జన్మించారు. ధర్మేంద్ర పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రకాష్ కౌర్ ని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో బాలీవుడ్ సీనియర్ నటి హేమా మాలిని రెండో వివాహం చేసుకున్నారు. ధర్మేంద్రకు సన్నీ, బాబీ, ఈషా సహా ఆరుగురు సంతానం. పంతొమ్మిది వందల అరవైలో దిల్ భీ తేరా హమ్ భీ తేరా చిత్రంతో తెరంగేట్రం చేసిన ధర్మేంద్ర పంతొమ్మిది వందల అరవై ఆరులో ఫూల్ ఔర్ పత్తర్ సినిమాలో తొలిసారిగా సోలో హీరోగా నటించారు. యాక్షన్ కింగ్ కానే కాదు, రొమాంటిక్ హీరోగా ఆయనకు ఫాలోయింగ్ ఎక్కువ. షోలే, చుప్కే చుప్కే సినిమాలతో యువతుల కలల హీరోగా మారారు ధర్మేంద్ర. ఆయన జీవితంలో షోలే చిత్రం ఓ సంచలనం. సినీ ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేసింది షోలే. సినిమాలోని ప్రతి డైలాగు ఇప్పటికింకా ప్రపంచ అభిమానుల గుండెల్లో మారుమోగుతుందంటే షోలే సినిమా వేసిన ముద్ర ఏమిటో అర్థం చేసుకోవచ్చు. ఇదే సినిమాలో వీరు పాత్రలో నటించారు ధర్మేంద్ర. షోలే సినిమా ధర్మేంద్ర కెరీర్ లో అత్యంత కీలక మలుపు.
Alibaba Aur forty Chor, Dost, Dream Girl, Sunny, Ghayal, Loafer, Mera Naam Joker, Anpadh, Bandini, Anupama, Aaya Sawan Jhumke తదితర చిత్రాలు ధర్మేంద్ర సినీ జగత్తులో మచ్చుకి కొన్ని మాత్రమే. అది మొదలు ఆ తర్వాత మూడు వందలకి పైగా సినిమాల్లో నటించారు ధర్మేంద్ర. అనేక సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయాన్ని సొంతం చేసుకున్నాయి. అందగాడు, ఆరడుగుల ఆజానుబాహుడు అయిన ధర్మేంద్ర డూపులపై ఆధారపడేవారు కాదు. అప్పట్లో ఫైటింగ్ సీన్లలో డూపులు లేకుండా స్వయంగా నటించడం ధర్మేంద్ర ప్రత్యేకత. పాత్ర ఏదైనా అందులో ఒదిగిపోవడం ధర్మేంద్రకే చెల్లు. మొత్తం మూడు వందల చిత్రాలకు పైగా నటించడమే కాదు, చివరి శ్వాస వీడే వరకు వెండి తెరపైన మమకారాన్ని చాటుకున్నారు. ఎనభై తొమ్మిదేళ్ల వయసులో సైతం ఇక్కీస్ అనే చిత్రంలో నటించి అభిమానులను ఆశ్చర్యంలో ముంచెత్తారు ధర్మేంద్ర. ఈ సినిమా డిసెంబర్లో విడుదల కావాల్సి ఉంది. కష్టాలు, కన్నీళ్లు ధర్మేంద్ర సినిమాల్లోనే కాదు, జీవితంలోనూ ఉన్నాయి. అత్యంత పేదరికం నుంచి వచ్చిన ఈ కుర్రాడు అతి పెద్ద కలగన్నాడు. అదే సినీ హీరో అవ్వాలన్న స్వప్నం. బతుకు తెరువు కోసం చిన్నా చితకా ఉద్యోగాలు చేస్తూ జీవితాన్ని కొనసాగించిన ధర్మేంద్ర తన చిరకాల స్వప్నాన్ని సాకారం చేసుకోవడానికి చాలా కష్టాలు పడ్డారు. షోలే సినిమాతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు ధర్మేంద్ర. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో ఈ సినిమా ఓ మైలురాయిగా నిలిచింది. ధర్మేంద్రకు మహ్మద్ రఫీ గొంతు అద్భుతంగా సరిపోయేది. ఈ ఇద్దరు కాంబినేషన్లో వచ్చిన వందకి పైగా పాటలు శ్రోతలను ఉర్రూతలూగించాయి. ధర్మేంద్రతో పాటు షోలే సినిమా మరో ఫేమ్ అస్రాని కూడా ఇదే ఏడాది మృతి చెందడం మరో విషాదం. ఆయన షోలే సినిమాలో డైలాగ్ ఒకటి ఇప్పటికింకా చాలా పాపులర్ కావడం విశేషం. హమ్ అంగ్రేజీగా జమానేకా జైలర్ హై అంటారు అస్రాని షోలే సినిమాలో. చిత్ర పరిశ్రమకు ధర్మేంద్ర చేసిన సేవలకు గాను ధర్మేంద్రను అనేక అవార్డులు వరించాయి. రెండు వేల పన్నెండులో ఆయన్ను పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. ఫిలింఫేర్ జాతీయ పురస్కారాన్ని సైతం అందుకున్నారు ధర్మేంద్ర. నటన రంగంలోనే కాదు, రాజకీయ రంగంలోనూ ధర్మేంద్ర రాణించారు. రాజస్థాన్లోని బికనీర్ నుంచి రెండు వేల నాలుగులో బీజేపీ ఎంపీగా ఎన్నికయ్యారు. బాలీవుడ్ సినీ దిగ్గజ నటుడు ధర్మేంద్రకు ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా, అమితాబ్ బచ్చన్ సహా రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు తమ ప్రగాఢ సంతాపాన్ని వెలిబుచ్చారు.